ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు సహకారం ఇస్తున్న కుటుంబం పోణంగి వాస్తవ్యులు శ్రీ కర్రి దివాకర వీరారెడ్డి గారు, వీరి భార్య శ్రీమతి అలివేలు మంగ గారు, కుమారుడు ద్రోణ ఆంజనేయ స్వామిరెడ్డి గారు, కుమార్తె స్టెల్లా మాధవి, అల్లుడు విక్టర్ కృపానిధి మరియు మనుములు మనుమురాండ్రు దివ్యశ్రీ వరప్రసాద్ రెడ్డి గారు సహకరిస్తున్నారు. దివాకర్ రెడ్డి గారికి, అలివేలు మంగ గారికి ధన్యవాదాలు. ఈ దినం ఈ మాసానికి మొదటి దినము. ఈ మాసం 30 దినాలు. 30 దినాలు ఎపిసోడ్ సహకారులు కావాలి. ఇప్పటి వరకు యేసే పరిష్కారంలో ఎపిసోడ్ సహకారులు ఇచ్చిన వారందరికీ ఒక్క మనవి. ఈ సంవత్సరాంతం లోపల 61 దినాల్లో ఒక ఎపిసోడ్ అయినా మీ కుటుంబ పక్షంగా మీరు పంపించగలిగితే స్మూత్ ఆపరేషన్, చక్కగా ఈ పరిచర్య కొనసాగటానికి ఒక సాఫలత సహకారం అందుతుంది. ప్రార్థింప మనవి. దివాకర వీరారెడ్డి గారికి, అలివేలు మంగ గారికి కృతజ్ఞతలు. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానములోనికి వెళదాము. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానం ద్వారా మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాము. మమ్మును మీకు సమర్పించుకుంటున్నాము ప్రభు. రెడ్డి గారి కుటుంబాన్ని, అలివేలు మంగ గారిని దీవించమని అడుగుతున్నాము. వారి కుటుంబ సభ్యులను ఆశీర్వదించండి. కృతజ్ఞతగా ఇచ్చారు, కృప చూపండి. ఈ మాసం 30 రోజులు ఎపిసోడ్ సహకారులను పంపండి. ఈ మాసాంతానికి ఉన్న ప్రతి అవసరత తీర్చివేయండి ప్రభువా. మీ కృప మా భవిష్యత్తు పరిచర్యలపై ఉంచండి. యేసు ప్రభువు ద్వారా అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మార్కు సువార్త మొదటి అధ్యాయము 43వ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. మార్కు సువార్త మొదటి అధ్యాయము 43వ వచనము. నేపథ్యం ఏమిటి ఈ వచనానికి పూర్వము? యేసుక్రీస్తు ప్రభువు వారు ఒక కుష్టి రోగిని శుద్ధి చేసిన సందర్భాన ఆ వ్యక్తి శుద్ధుడైనప్పుడు యేసు అతనితో మాట్లాడుతూ చెప్పిన మాటలు.
యేసుక్రీస్తు ప్రభువునకు విస్తృత ప్రచారం వచ్చింది. విస్తృత ప్రచారం, ఎంతటి విస్తృత ప్రచారం వచ్చిందంటే ఆనాడు ఒక మనిషి వేరొక మనిషికి చెప్పం. పబ్లిసిటీ ఆ రోజున మీడియా లేదు, ప్రింట్ మీడియా లేదు, ఎలక్ట్రానిక్ మీడియా లేదు. కానీ మోస్ట్ పవర్ఫుల్ మీడియా ఉంది. అదేమిటంటే ఒకరు మరొకరికి ఆ సమాచారం అందచేయటం. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువు వారు జన్మించినప్పుడు తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు. ఆ సమాచారం వారు తిరిగి తూర్పు దేశాలకు వెళ్ళటం వలన ఆ దేశాల్లో వ్యాపించింది. గొర్రెల కాపరులు వచ్చారు యూదయా ప్రాంతం నుండి. వారు తిరిగి వారి ప్రదేశానికి వెళ్ళటం వల్ల ఆ ప్రాంతం అంతా వ్యాపించింది. అలాగున యేసుక్రీస్తు ప్రభువును గూర్చిన ప్రచారం మౌత్ పబ్లిసిటీ, ఒకరు వెంబడి ఒకరు మాటల ద్వారా చెప్పుకుంటూ అవి వ్యాపించటం ప్రారంభించాయి. అది ప్రభువు యొక్క పనికి ఆటంకం కలిగే అంతటి పబ్లిసిటీ యేసయ్యకు అప్పటికే వచ్చేసింది. అందుకే ప్రభు అన్నారు, 43వ వచనం నేను చదువుతున్నాను. And Jesus sternly charged him and sent him away at once and said to him, see that you say nothing to anyone. See that you say nothing to anyone. నువ్వు ఈ విషయము ఎవరికి చెప్పకుండా నువ్వే నీ నోరు కాచుకో, చూచుకో. అయితే నీవు చేయాల్సిందేమిటో తెలిసిన, నీవు వెళ్ళి యాజకులకు సాక్షార్థంగా నీ దేహాన్ని కనపరిచి నీవు శుద్ధుడవు అయినందుకు మోషే నియమించిన కానుకలను సమర్పించు అని వానికి ఖండితముగా ఆజ్ఞాపించి వెంటనే వాణ్ణి పంపించేశాడు. ఇందులో కొన్ని మాటలు నేను చెప్పాలి మీకు, అవి వరుసగా మాట్లాడుతున్నాను, వినండి. అప్పుడు ఆయన ఎవనితోనూ ఏమియు చెప్పకు సుమి.
ఇది సహజంగా మానవులకు వ్యతిరేకంగా ఉండే ఆలోచన. మనం మన గూర్చి ఇతరులకు తెలియబడాలని కోరుకుంటాము. మనం ఎంత కోరుకున్నా అది కొనసాగదు, ఆ ప్రక్రియ తెలియబడము. కానీ యేసునకైతే ఆయన ఎంతగా తెలియబడకూడదని కోరుకున్నాడో అంతగా తెలియపరచబడ్డాడు. కనుక యేసు చెబుతున్నాడు, నా గూర్చి ఎవ్వరికి ఏమీ చెప్పద్దు. ఎందుకు యేసు అలా అంటున్నారు? His personal time is missing. ఆయన వ్యక్తిగత సమయాలు ప్రార్థన కొరకు, సువార్త కొరకు ఉన్నటువంటి ఆయన వ్యక్తిగత సమయం పాడవుతోంది. ప్రజలు మీద పడుతున్నారు, ప్రజలు జనసమూహాలు తండోపతండాలుగా వచ్చేస్తున్నారు. How can he escape? మనం కూడాను ఎక్కువ మంది మనల్ని కలవటానికి వచ్చేస్తే ఏం చేస్తాం? ఒక సందర్శన వేళలు పెట్టేస్తాం. మీరు గమనించండి, వైద్యులు బాగా ప్రాక్టీస్ ఉన్నటువంటి న్యాయవాదులు సందర్శన సమయం పెడతారు, అప్పుడే కలుస్తారు, మిగతా అప్పుడు కలవరు. పీపుల్ రిప్రజెంటేటివ్స్, అధికారులు అందరూ కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి కూర్చొని మాట్లాడటానికి అలౌ చేయరు. ఎందుకంటే they had lot of work, వాళ్ళకి చాలా పని ఉంటుంది, దాన్ని వాళ్ళు చేయాలి అంటే డిస్టర్బెన్స్ ఉండకూడదు, ఇంకొకరికి టైం ఇవ్వలేరు వాళ్ళు. అట్లాంటి పరిస్థితుల మధ్య యేసు చెబుతున్నాడు, అబ్బాయి నువ్వు ఎవరితో ఏమీ చెప్పొద్దు, జాగ్రత్త పడమన్నాడు. కుష్టి వ్యాధిగ్రస్తుడు బాగుపడిన తర్వాత కృతజ్ఞత కలిగినటువంటి వాడు చెప్పకుండా ఎట్లా ఉండిపోతాడండి? యేసు అతనికి ఖండితంగా ఆజ్ఞాపించాడు, ఎవ్వరికేం చెప్పొద్దు సుమి, బీ కేర్ఫుల్, జాగ్రత్త, ఎవరికి చెప్పొద్దు అని అంటే ఆయన చెబుతున్నాడు. ఆ కుష్టివాడు బాగుపడిన వాడుగా ఉన్నప్పుడు ప్రభువు చెప్పారు, నీవు శుద్ధి నొందేవు గనుక ధర్మశాస్త్రములో మోషే నియమించినటువంటి కానుక నీవు తీసుకెళ్ళి యాజకుని యొద్ద చెల్లించమన్నాడు. దాని వలన జరిగేది ఏమిటంటే అతడు పవిత్రుడు అనేటువంటి ఒక అనౌన్స్మెంట్ యాజకుని ద్వారా చేయబడి సమాజంలో కలవగలుగుతాడన్నమాట.
Declaration by the priest is very much important in the issue of the leper, healed leper. స్వస్థత నొందినటువంటి కుష్టివ్యాధిగ్రస్తుడు యాజకుని చేత సర్టిఫై చేయబడాలి. He is completely healed. ఇతని వల్ల సమాజానికి, గృహాలకు నష్టం ఉండదని యాజకుడు డిక్లేర్ చేస్తేనే తప్ప వాడు బయటికి రాకూడదు. అందుకే మోషే నియమించిన కానుక నువ్వు వెళ్ళి దేవాలయంలో సమర్పించమన్నాడు. కనుక అతడు యూదుడు, ఆ కుష్టి వ్యాధిగ్రస్తుడు. అందుకే మోషే నీకు ఆజ్ఞాపించినట్లుగా చెయ్యి అని అన్నాడు. అన్యుడైతే చెప్పేవాడు కాదు మోషే ఆజ్ఞాపించినది ఇమ్మని. కానీ ఈ కుష్టి వ్యాధిగ్రస్తుడు అన్యుడు కాదు, యూదుడే. అందుకే ప్రభు చెబుతున్నాడు, నువ్వు వెళ్ళి దేవుని సన్నిధికి వెళ్ళి అక్కడ ప్రధాన యాజకుడితో శుద్ధి పొందినట్లుగా డిక్లరేషన్ పొందటానికి మోషే నీకు ఆజ్ఞాపించినటువంటి ధనాన్ని అక్కడ కానుకగా సమర్పించవయ్యా అన్నాడు. Jesus respected the law of Moses. మోషే యొక్క ధర్మశాస్త్రాన్ని యేసు ఎంతగా గౌరవించాడో మనకు అర్థమవుతుంది. ఆయన ధర్మశాస్త్రం నెరవేర్చుటకు వచ్చినవాడు, కొట్టివేయటకు వచ్చినవాడు కానే కాడు. Jesus came to fulfil the law, not to remove the law or not to break the law. ధర్మశాస్త్రానికి భంగం కలిగించడానికో దాన్ని తొలగించడానికో రాలేదు, కానీ దేని కొరకు వచ్చాడు? దాన్ని సంపూర్ణముగా నెరవేర్చుటకు యేసు వచ్చాడు. తర్వాత వెంటనే వానిని పంపివేశెను. ఆజ్ఞాపించిన తర్వాత వెంటనే వానిని తన యొద్ద నుండి పంపేశాడు. మనం అలా చేస్తామా? వెంటనే పంపేస్తామా? మనమైతే బ్రదర్ నీకు స్వస్థత వచ్చింది, నాతో రా, నాలుగు కోటాల్లో సాక్ష్యం చెప్తూ కానీ నేను ఎంటబెట్టుకుపోతాం. యేసు అతనిని వెంటనే తన యొద్ద నుండి అతని స్థలానికి పంపించేశాడు. విచిత్రంగా ఉంటుంది, మనుషులు ఎక్కడ మనం బలోపేతం అవుతామా అని ఆలోచిస్తాం, కానీ యేసు అలా ఆలోచించటం లేదు. అలాగే మార్కు 5లో గెరాసేను దేశస్థుడు స్వస్థత పొంది ప్రభువుని అడిగాడు, ప్రభువా నేను నీతో కూడా వచ్చేస్తాను ప్రభు అంటే, ప్రభు అన్నాడు, వద్దయ్యా, దెకపొలిలో నువ్వు ప్రకటన చేసుకో, వెనక్కుండిపో, నీ ప్రాంతమంతా సువార్త ప్రకటించుకోవయ్యా, నువ్వు రావద్దు అని చెప్పాడు.
వస్తానన్నవాడిని పంపించేయటం ఏమిటి, ఉంటానన్నవాడిని పంపించేయటం ఏమిటి, వాడుకోవాలి కానీ అని ఒక ఆలోచన అనిపిస్తుంది. కానీ it is God's plan for them. అది దేవుని ప్రణాళిక అండి. వెంటనే వాడిని పంపించేసేసి. మనమైతే అట్లా పంపం, వాళ్ళు ఉంచుకొని సాక్ష్యాలు చెప్పించి లాభాలు పొందాలని చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువు ఈ పర్టికులర్ హీల్డ్ పర్సన్ను ఆయన తన యొద్ద నుండి పంపేశాడు. అదే మనం అనుకోండి, ఇదిగో ఈయన ఒకప్పుడు కుష్టివ్యాధి ఉండేది, ఇప్పుడు బాగుపడిపోయాడు అని చెప్పి మనం పబ్లిసిటీ ఇచ్చుకోవడానికి ట్రై చేస్తాం. Jesus never tried in that manner. అలా ఎప్పుడు ఆయన ప్రయత్నం చేయలేదు. ఎప్పుడైతే వాడిని పంపించేశాడో, ఆజ్ఞ ఇచ్చి మరీ కమాండ్ చేసి మరీ పంపించేశాడో, వాడు వెళ్ళి కామ్గా ఉండాలి, కానీ ఉండలేకపోయాడు. అదే చెబుతున్నాడు 45 వచనం, వాడు వెళ్ళి దానిని గూర్చి విస్తారముగా ప్రకటించుటకును ఆ సంగతి ప్రచురము చేయుటకును ఆరంభించెను. రెండు పదాలు ఇక్కడ రాశాడు 45 వచనంలో. But he went out and began to talk freely about it and to spread the news to that Jesus could no longer openly enter a town, but was out in desolate places, and people were coming to him from every quarter. చూడండి, ఇక్కడ మనకు తెలియజేస్తున్న మాట, వాడు విస్తారముగా ప్రకటించాడు, ప్రచురము చేయుట ఆరంభించాడు. ప్రచురము చేయుట ఆరంభించాడు. ప్రకటన, ప్రచురణ. ప్రకటన చేశాడు, ప్రచురణ చేశాడు. He announced it and he witnessed it. అతను సాక్ష్యం చెప్పాడు, కనిపించిన వాళ్ళకెల్లా సాక్ష్యం చెప్పాడు. మరి ఎక్కువగా ఆరంభించాడు, మరి ఎక్కువగా ప్రకటించాడు, మరి అత్యధికంగా ప్రకటన చేస్తున్నాడు. He is not silent. ప్రభు ఆజ్ఞాపించినా లెక్క చేయలా. How can I be silent? నేను మౌనంగా ఎట్లుంటాను? కుష్టి వ్యాధితో ఇంత బాధపడినవాడిని నన్ను ప్రభువు ఇంత ప్రేమతో, కృపతో, దయతో, జాలితో, కరుణతో, కనికరంతో తాకి బాగు చేస్తే ఆ రక్షకుణ్ణి గురించి చెప్పకుండా నేను ఎట్లా ఉండిపోతాను? I can't be silent. నేను మౌనముగా ఉండలేను. యిర్మీయా కూడా అంటాడు, నేను ప్రకటింపక మానితినా అది నా ఎముకలలో మండుచున్న అగ్ని వలె ఉంది, నేను ప్రకటింపక మానను.
నేను ప్రకటింపక మానను. How can I stop preaching or witnessing Christ? క్రీస్తుని గురించి సాక్ష్యం ఇచ్చుటకు నేను ఎట్లా నోరు మూసుకోగలను? I can't stop myself. నన్ను నేను నివారించుకోలేనండి యేసు ప్రభు గారు. నేను మాట్లాడతాను, నేను చెప్పేస్తాను, నేను సాక్ష్యం ఇస్తాను. అదే కదా అసలు సమస్య. ఎప్పుడైతే అతను అలా చెప్పాడో ఇంకా అలాంటి వాళ్ళు చాలామంది వస్తారు. ఆటోమేటిక్గా ఆయన యొక్క ప్రెషస్ టైం డీవియేట్ అవుతుంది. అందుకనే ప్రభు వద్దని చెప్పాడు. కానీ వాడు మాత్రం మౌనంగా లేడు, వెళ్ళాడు, ఆరంభించేసేసాడు, ప్రచారము చేయటం ఆరంభించాడు. యేసుక్రీస్తు నుండి నీవు ఎన్నో మేలులు పొందుకొని ఉండి ఉంటావు. నీవు ఎన్నడైనా యేసుక్రీస్తు ప్రభువును గురించి ప్రచురించినావా? నీవు ఎన్నడైనా యేసుక్రీస్తు ప్రభువును గురించి ప్రకటించినావా? ఆ కుష్టి వ్యాధిగ్రస్తుని వలె మౌనిగా ఉండక అత్యధికంగా కృతజ్ఞత కలిగి ప్రజల మధ్య ఆయన నామాన్ని సన్నతించావా? తరువాత మనం చూస్తున్నప్పుడు ఆయన ఇక పట్టణములో బహిరంగంగా ప్రవేశింపలేక అరణ్య ప్రదేశాల్లో ఉండిపోయాడు. ప్రభువు ఇక పట్టణాల్లోకి రాలేడు. ఎందుకంటే పట్టణాలన్నింటా కూడా ఈ కుష్టి వ్యాధిగ్రస్తుడు వెళ్ళి పసిపిల్లవాని వంటి దేహం కలిగిన వాడు కదా. ఇప్పుడు ఇదిగో నేను ఒకప్పుడు అట్లా ఉన్నాను, మీ అందరికీ తెలుసు కదా, ఇట్లా భిక్షమెత్తుకున్నాను. అయితే ఇప్పుడు నేను చూడండి ఎంత బాగున్నానో, దీనికి కారణం ఎవరో తెలుసా, నజరేయుడైన యేసుక్రీస్తు అని చెప్పి మాట్లాడుతుంటే ఆయన ఇక ఇతర ఏ పట్టణాల్లో ప్రవేశించగలుగుతాడండి చెప్పండి? యేసు ఏ ఇతర పట్టణాలలోనూ ప్రవేశించలేనంతటి పబ్లిసిటీ ఆయనకు వచ్చి ఇక ఆయన అడవులు పట్టుకుని తిరగాల్సి వచ్చింది. మెయిన్ రోడ్స్ వదిలేసి ప్రభు అడవుల మార్గాల్లో ప్రయాణం చేసి డెస్టినీలు చేరాల్సిన పని వచ్చింది. అర్థమవుతుందా సోదరుడా సోదరి? You can't escape from the hands of the public. నీవు ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువును లోకానికి ప్రకటిస్తావో అప్పుడు ప్రజలు ప్రభువు దగ్గరికి రావటం ప్రారంభిస్తారు. ఆయన ఇక ప్రవేశింపలేని స్థితి వచ్చింది. వెలుపల అరణ్యములో, బహిరంగ ప్రదేశంలో ప్రవేశించే ఛాన్స్ లేక అరణ్య ప్రాంతంలో ఉండిపోయాడు. వాక్యము వింటున్న సహోదరుడా సహోదరి, అరణ్య ప్రాంతంలో ఆయన ఉండిపోయినాడు.
ఆయన యొక్క పేరు ప్రతిష్టలు దేశమంతటా విస్తరించిపోయాయి. ఆయన యొద్దకు రోగులు తీసుకుని రావటం ప్రారంభమైపోయింది. సాధారణంగా వైద్యుల చేత కూడా స్వస్థత నొందక తిప్పలు పడుతున్న వారు కూడా యేసు మాట చేత స్వస్థత పొందిన వారుగా కనిపిస్తారు బైబిల్ గ్రంథంలో. సోదరుడా సోదరి, మన జీవితాల్లో మనం నేర్చుకోవాలి. ప్రభువు మన యొక్క జీవితంలో ఉన్నప్పుడు, మన జీవితం ద్వారా ప్రభువును మనం ఇతరులకు పరిచయం చేసినప్పుడు మనము ఆశ్చర్యకరముగా ప్రజలలో గొప్ప మార్పును చూడగలుగుతాం. నాలుగు దిక్కుల నుండి జనులు ఆయన యొద్దకు వచ్చుచు ఉండిరి. And the people were coming to him from every quarter. From every quarter and quarter అంటే నాలుగు భాగాలు. కనుక నాలుగు దిక్కుల అన్నప్పుడు ఈస్ట్, వెస్ట్, సౌత్, నార్త్, ఈ అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాల నుండి యేసు నివసిస్తున్న స్థలానికి జనులు ఎగబడి వస్తున్నారు. ఒక వ్యక్తి కోసం అనేక గ్రామాల నుండి అనేక మంది జనాలు వచ్చి నిలబడితే ఆ దృశ్యం ఎలా ఉంటుందో ఒక్కసారి చూడండి. ఇక వాళ్ళందరూ చుట్టుముడితే ఎక్కడికి పోతాడు ఆయన? అందుకనే ఆయన ఆ యొక్క పబ్లిసిటీ ఆయన ఇష్టపడలేదండి. వద్దు ఇదంతా కూడా అనుకున్నాడు. సహోదరుడు సహోదరు, ఆయన ఎంత ఇష్టపడకపోయినా ఆ యొక్క ప్రచారాన్ని, ఆయన పేరు ప్రచారంలోనే ఉంది, ఆ పేరు ప్రచారంలోనే ఉంది. సహోదరుడా సహోదరి, నీవు ఎన్నడూ కూడా నీ వ్యక్తిగతంగా ప్రచారంలోకి రావాలని నువ్వు ప్రయత్నించబాకు. ప్రభు కార్యం చేసినప్పుడు నీవెవరో తెలియబడతావు. తరువాత మనకు నలుదిక్కుల నుండి జనులు ఆయన యొద్దకు వస్తున్నారని ముగిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు దగ్గరకు వస్తున్న వారు ఒక జాతి, ఒక కులము, ఒక మతము, ఒక వర్ణము, ఒక వర్గము, ఒక భేదము ఏమీ లేదు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచారో వాళ్ళందరూ వచ్చేసేయచ్చు. అన్యులు వచ్చేసారు, యూదులు కూడా వచ్చారు. కనుక యేసుక్రీస్తు ప్రభువు నొద్దకు వచ్చుచు ఉన్నటువంటి జనము అసంఖ్యాకమైపోయినప్పుడు వారందరికీ ఆశ్చర్యము కలిగింది. ఇక్కడ మనం ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని గుర్తెరగాలి. ఎంతమంది ప్రచారం చేస్తే ఎంతమంది వచ్చారు? నా కాన్సెప్ట్ మీకు అర్థం కావాలి. ఒక్కడు వెళ్ళి ప్రచారం చేస్తే యేసు ఇక బజార్లో తిరగలేనంతమంది వచ్చారు.
Is it possible? It is already possible అని చెప్పారు వాక్యం. ఇవాళ ఉన్న సోషల్ మీడియా, ఇవాళ ఉన్నటువంటి ప్రింట్ మీడియా, ఇవాళ ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా ఏమీ లేవు కదా. వాట్సాప్, ట్విట్టర్, ఫేస్బుక్ ఇవేమీ లేవు కదా. మరి how the news was spread? ఎట్లా వార్త వెళ్ళిపోయిందండి? ఎలా వెళ్ళిందో చెబితే మీరు ఆశ్చర్యపడతారు. బైబిల్ గ్రంథంలో ఎస్తేరు గ్రంథము అని ఒకటి ఉన్నది. అందులో భారతదేశం పేరుంది. పర్షియన్ గల్ఫ్కు చెందినటువంటి ప్రాంతం అది. భారతదేశం యొక్క పేరు హిందూ అనేది సింధు నుంచి, సింధు అనే పేరు పర్షియా నేముగా మనకు చెప్పబడింది. ఒక కొద్దిమంది అంచెగాండ్రు బీజాశ్వములపై బయలుదేరి 127 సంస్థానాలకు ఒక సమాచారాన్ని చేర్చేశారు. Within the time of few days and hours, కొన్ని దినాలు గంటల సమయంలో ఈ యొక్క సమాచారం అంతటా వెళ్ళిపోయింది. It is possible in India even before the birth of Christ. It was happen where there is no media. ఎందుకో నేను చెబుతాను, ఎందుకంటే people are that much concerned and interested in others. ప్రజలు ఒకప్పుడు ఇతరుల పట్ల అంత శ్రద్ధ, ఆసక్తి కలిగి ఉండేవాళ్ళు. సోషల్ బీయింగ్స్ అండి మనుషులు. సమాజంలో ఎంత స్పృహ కలిగి జీవించేవాళ్ళు అంటే, ఒక వ్యక్తి చెప్పాడంటే అది ఆ వ్యక్తి చెప్పింది ఈక్వల్గా ఫీల్ అయ్యే వాళ్ళు ఇతరులకు అందజేసేవాళ్ళండి ఆ సమాచారం. ఇవాళ మనకు మొత్తుకుంటున్నారు హెల్మెట్ పెట్టుకోండి అని. నాకు ఇప్పుడు కన్ఫ్యూజన్ అండి. ఏలూరు సిటీలో స్కూటర్ వేసుకుని వెళుతూ ఉన్నాను. హెల్మెట్ పెట్టుకోవాలా పెట్టుకోకూడదా? పెట్టుకోవాల చట్టం ఉంది, లేకపోతే పెట్టుకోమనేటువంటి ఆంక్ష ఉంది. కానీ అందరూ లేకుండా తిరుగుతున్నారు. కానీ పోలీసు ఓ పక్కన కేసు రాస్తుంటారు. ఎందుకు రాస్తున్నారంటే హెల్మెట్ లేదంటే పక్కనే కొన్ని వందల మంది హెల్మెట్ లేకుండా వెళుతుంటారు, వాళ్ళని ఎవరు ఆపటం లేదు.
నాకు పజిల్గా అనిపిస్తుంది ఒక్కొక్కసారి, ఇది ఉందా అమలులో హెల్మెట్ కోసం అని. ఇప్పుడు నేను హెల్మెట్ పెట్టుకుని ఒక్కడిని తిరగనా, లేదంటే మిగతా వాళ్ళగా తీసేసి తిరుగుతూ పోలీస్కి చలానా కట్టనా? ఎందుకు ఈ మాట చెప్పానంటే, సోషల్ కాన్షియస్నెస్ అనేది, రెస్పాన్సిబిలిటీ అనేది వాళ్ళు లేదు, చాలా తగ్గిపోయింది. కానీ ఆనాడు అలా కాదు. ఒక వ్యక్తికి ఏదైనా శ్రమ వచ్చింది, బాధ వచ్చిందంటే all will attend, all will look up to him. చూచేవాళ్ళు, అతని వైపు చూచేవాళ్ళు, అతని గురించిన సమాచారం ఊరికి తెలిసిపోయాయి. ఇప్పుడులాగా పక్క పోర్షన్లో ఎవడుంటాడో తెలియదు, ఎదరింట్లో ఎవరు ఉంటారో కూడా తెలియదు. We can't recognise the people who are living in front of our house. This is the tragedy today. కానీ ఆ రోజు మనుషులు మంచివాళ్ళు. ఆ రోజుల్లో మనుషులు ఒక సమాచారం వచ్చిందంటే దాని యొక్క శ్రేష్టతను ఇమ్మీడియట్గా జడ్జి చేసి, వేయి చేసి, దాన్ని తూచుకొని, దాన్ని తీసుకుని ఇతరులకు అందించేసేవాళ్ళు. సిగరెట్ స్మోకింగ్ is injurious అంటాం. ఒకడు సిగరెట్ తాగుతూ సందేశం ఇస్తూ ఉంటాడు, కింద స్లైడ్ పడుతూ ఉంటుంది. కాబట్టి కాంట్రడిక్షన్ ఇన్ సొసైటీ ఇవాళ ఉంది, ఆ రోజున లేదు. That is the one of the reason why the information spread about Jesus Christ. యేసుక్రీస్తు ప్రభుని గురించి సమాచారం అంతగా విస్తరించడానికి కారణం ఏంటంటే, people are interested in people, not in the things, not in the articles. వస్తువుల మీద మనుషులకు ఆసక్తి ఆ దినం తక్కువ, మనుషులపై ఆసక్తి ఎక్కువ ఉండేది. ఇవాళ మనుషులకు వస్తువుల మీద ఉన్న ఆసక్తి మనుషుల మీద లేదు. అందుకే అంతర్యాలు పెరిగాయి, అందుకే ప్రజలు కమ్యూనికేట్ కాలేకపోతున్నారు. ఆ రోజున ఒక్కడు కమ్యూనికేట్ చేస్తే ఏ పట్టణంలో కూడా యేసు ఎంటర్ అవ్వలేకపోయాడు పబ్లిక్గా. అంత పబ్లిసిటీ ఎందుకు వచ్చింది అంటే ఆ దినం మనుషుల్లో ఉన్నటువంటి మంచితనం. నేను ఇక్కడ ముగిస్తున్నాను. నలు దిక్కుల నుండి ప్రజలు వచ్చేసారట. వైడ్ స్ప్రెడ్, విస్తృతంగా వెళ్ళిపోయింది ఆ మాట. కానీ it is possible even today. ఇవాళ కూడా అది సాధ్యమవుతుంది. ప్రార్థన చేసుకుందాం. నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చినటువంటి కుటుంబం పోణంగి వాస్తవ్యులు శ్రీ కర్రి దివాకర్ వీరారెడ్డి గారు, అలివేలు మంగ గారు, కుటుంబ సభ్యులు ద్రోణ ఆంజనేయ స్వామిరెడ్డి, స్టెల్లా మాధవి, విక్టర్, కృపానిధి మరియు దివ్యశ్రీ వరప్రసాద్ రెడ్డి సహకరిస్తున్నారు. బిడ్డలు ప్రభు దీవించును కాక.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మార్కు సువార్త నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియజేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియజేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన రెడ్డి గారి కుటుంబాన్ని దీవించండి ప్రభు. ఎపిసోడ్ సహకారాలను పంపించండి ప్రభు. ఈ మాసమంతా సహాయం చేయండి. వాక్య ధ్యానము ద్వారా మమ్మల్ని హెచ్చరిక చేస్తున్నందున కృతజ్ఞతలు. నిన్ను అంగీకరించడం మాకు నేర్పండి. మీ రాకడ సమీపిస్తోంది, గ్రహించుటకు ప్రజలకు సహాయం చేయండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.